నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ గోధుమ పిండితో కరకరలాడే స్నాక్ తయారు చేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండి ముద్ద మనము ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు బాగా ఇలా మర్దన చేస్తూ కలిపితే పిండి సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈ స్నాక్ తయారు చేసుకోవడానికి మసాలా మనం తయారు చేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి పిరికెడన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల కారం వేసుకుందాము. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే చూడండి ఇలా ఉంది. దీన్ని పక్కన పెట్టేసి ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి 2 టీ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని 2 టీ స్పూన్ల నుండి 3 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పేస్ట్ ఉంది కదా, అది 1.5 టీ స్పూను వేసుకుంటున్నాను ఇక్కడ నేను. వేసుకొని అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ గిన్నెని మనం పక్కన పెట్టేసుకుందాము. 15 నిమిషాల తర్వాత పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు 1 టీ స్పూన్ అంత నూనె వేసుకొని ఒకసారి మళ్ళీ ఇలా ఒత్తుతూ కలుపుకోవాలి. పిండిని ఇలా ఆయిల్ వేసి మర్దన చేస్తే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇలా చేసిన తర్వాత నేను అన్ని ముద్దలు ఒకే అంత వచ్చేటందుకు నేను ఇలా చేసుకున్నాను. 6 ముద్దలు వచ్చాయి. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక్కొక్కటిగా మనము సన్నం చపాతీలాగా చేసుకోవాలి. ఇది ఎంత సన్నగా చేసుకుంటే మనకు ఈ స్నాక్ అనేది అంత క్రిస్పీగా వస్తుంది. చపాతీలు వీలైనంత సన్నగా మనము చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇలాగే నేను మిగతావన్నీ చేసుకున్నాను. మొత్తం 6 ముద్దలు వచ్చాయి కదా, 6 చపాతీలు నేను ప్రిపేర్ చేసుకొని తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం నెయ్యి పేస్ట్ ఉంది కదా, అది ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా పూర్తిగా అప్లై చేసిన తర్వాత దీనిపైన ఇంకొక చపాతీ వేయాలి. ఇలాగే నేను చేసుకున్న 6 చపాతీలు ఒకటి తర్వాత ఒకటి ఇలాగే నేను అప్లై చేసుకున్నాను.
ఈ వెల్లుల్లి కారం ఈ స్నాక్కి మంచి రుచినిస్తుంది. డిఫరెంట్గా మనకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. మైదా పిండితో కాకుండా ఇలా గోధుమ పిండితో చేసి పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి ఇస్తే వాళ్ళు చపాతీ తిన్నట్టు ఉంటుంది, పిల్లలకి నేనేదో స్నాక్ తిన్నాను అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. కాబట్టి ఇలా చేసి పెట్టండి పిల్లలకి. చూడండి, ఒకటి తర్వాత ఒకటి 6 చపాతీలు ఇలా అన్నీ మనం చేసుకున్న తర్వాత గట్టిగా రోల్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా గట్టిగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను రోల్ చేసుకుంటున్నాను. ఇలా రోల్ చేసుకున్న తర్వాత కొనలు ఊడిపోకుండా గట్టిగా ప్రెస్ చేసి ఆ తర్వాత ఒక కత్తి తీసుకొని నేను ఇలా హాఫ్ ఇంచు సైజులో అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చేతి మధ్యలో వేసి కొంచెం ఒత్తుకొని ఒక ప్లేట్లో కొంచెం పొడిపిండి చల్లుకొని దాంట్లోకి పెట్టేసుకోవాలి అన్నీ. నేను ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి ఇంకా కొంచెం సన్నగా వచ్చి క్రిస్పీనెస్ ఎక్కువగా అవ్వడానికి ఇలా పొడిపిండి చల్లి కొంచెం లాటికోలతోని ఇంకో కొంచెం సన్నగా మనము ఇలా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదు, అవి విరిగిపోతాయి. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ముందుగానే గ్యాస్ ఆన్ చేసి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేడి చేసుకున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోవాలి. వీటిని నెమ్మదిగా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ లేయర్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయి. లేదంటే మధ్యలో పిండి పిండి ఉండి మెత్త మెత్తగా ఉంటాయి. కాబట్టి నెమ్మదిగా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మీరు ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. ఏదైనా కారంగా తినాలి అనిపించినప్పుడు ఈ గోధుమ పిండి స్నాక్ని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుంది. Thanks for watching.